జై శ్రీకృష్ణ. సాధారణంగా మనం సాయంత్రం సమయం దాటిన తర్వాత గోళ్లు కత్తిరించకూడదని, షేవింగ్ చేయకూడదని తాత ముత్తాతల నుంచి తరచుగా వింటూ ఉంటాం. ఇలా చేస్తే ఆ వ్యక్తికి చెడు జరుగుతుంది, అలాగే అతని ఇంట్లోని సంపద కూడా నిలవదు. అనేక మూఢనమ్మకాల ప్రకారం ఈ మూఢనమ్మకం వెనుక విద్యుత్ లేకపోవడం. కొన్నాళ్ల క్రితం సాయంత్రం వేళల్లో కరెంటు లేకపోవడంతో గోళ్లు కోసుకోవడం, షేవింగ్ చేయడం వంటివి మానుకునేవారు. కరెంటు లేకపోవడంతో ఇంట్లో చీకట్లు అలుముకుంటున్నాయని, అలాంటి సమయంలో గోళ్లు కోసుకోవడానికి కూర్చుంటే చీకట్లో కత్తెర తగిలి గాయపడే ప్రమాదం ఉందన్నారు. అదేవిధంగా ఒక వ్యక్తి షేవ్ చేసుకుంటే బ్లేడ్ ద్వారా గాయపడే ప్రమాదం పెరుగుతుంది. అప్పట్లో ఇప్పటిలా డైమండ్ కోటింగ్ బ్లేడ్లు, నెయిల్ కట్టర్లు ఉండే జిల్లెట్ రేజర్లు లేవు. కాబట్టి ప్రజలు తమ గోళ్లను కత్తిరించుకోవడం లేదా సాయంత్రం షేవింగ్ చేయడం మానుకున్నారు. అందువల్ల ప్రతి తరానికి సాయంత్రం వేళల్లో గోళ్లు కత్తిరించుకోవద్దని, షేవింగ్ చేయవద్దని సూచించారు. కానీ ఎవరూ నిజమైన కారణం చెప్పలేదు కాబట్టి ప్రజలు తమ పెద్దలు చెప్పిన వాటిని గుడ్డిగా నమ్మారు మరియు ఫలితంలో మాకు ఒక మూఢ నమ్మకాన్ని ఇచ్చారు. ఇది నేటికీ ప్రబలంగా ఉంది. ఇప్పటికీ సాయంత్రం వేళల్లో గోళ్లు కత్తిరించుకోవాలన్నా, షేవింగ్ చేయాలన్నా సంకోచిస్తున్నారు.